అసలు లోకేష్లో తెలుగుదేశం ఎంచుకుంటే పవన్ కళ్యాణ్ ఏం చేస్తారని? పవన్ కళ్యాణ్ గౌరవించడం, ఆయన గ్లామరు, ఆయన ఆకర్షణ, ఆయన అండదండలు వేరే విషయం. కానీ తెలుగుదేశం పార్టీ లోకేష్ మా నాయకుడు, చంద్రబాబు గారికి కొంచెం విశ్రాంతి కావాలి, లేదా చంద్రబాబుకు తోడ్పడడం కోసం లోకేష్ను ఉప ముఖ్యమంత్రిని చేస్తాము అంటే పవన్ కళ్యాణ్ కున్న ఆప్షన్స్ ఏమన్నా ఏం లేవు. ఆయన పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు అని చెప్తున్నాడంటే ఆయనకే ఆప్షన్ తెలుగుదేశం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఉన్న ఆప్షన్స్లో అదొకటి, కానీ పవన్ కళ్యాణ్కున్న ఏకైక ఆప్షన్ తెలుగుదేశం. ఆయన వెళ్ళి జగన్తో కలవాలి అంటే నేను ఒక కఠోరమైన వాస్తవాన్ని చెప్తున్నా. ఇది పవన్ కళ్యాణ్ అభిమానులకు వినడానికి నచ్చకపోవచ్చు, లేదా కష్టంగా ఉండొచ్చు, కానీ Telugu Desam party is a long term player, Pawan Kalyan is a new player, Telugu Desam is main player. నూట యాభై స్థానాలు ఉన్న పార్టీ అది, పద్దెనిమిది ఇలా ఇరవై ఒక స్థానాలు ఉన్న పార్టీ ఇది. ఎన్నికల సమయం వేరు, మామూలు సమయంలో ఎవరి మీద ఎవరు ఆధారపడి ఉంటారు? తెలుగుదేశం పార్టీ తమ నాయకుని రేపు టీడీపీ టీడీఎల్పీ సమావేశమై లోకేష్ మా నాయకుడు అని నిర్ణయించుకుంటే పవన్కి ఏమైనా ఆప్షన్ ఉందా? నిజమైన ప్రశ్నలు ఇవి.
అవును.
పైగా ఇదేమి డిపెండెంట్ గవర్నమెంట్ కాదు, ఇది మిశ్రమ ప్రభుత్వమే కానీ ఆధారిత ప్రభుత్వం కాదు. మెజారిటీ కోసం, మెజారిటీ కంటే డబలే ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఇవి ఇవి హార్డ్ ఫ్యాక్ట్స్ ఇవి. అంటే ఎనభై స్థానాలు ఉంటే సరిపోయే చోట ఎనభై ఎనభై ఐదు ఉంటే చోట వాళ్లకు అంతకంటే ఒక అరవై డెబ్బై సీట్లు ఎక్కువ ఉన్నాయి.
అవును.
కాబట్టి ఇక్కడ కొంతమంది అదే పనిగా దీన్ని ఒక సెంటిమెంటల్ ఇష్యూలాగా, ఎమోషనల్ ఇష్యూలాగా చేసి పదే పదే పవన్ కళ్యాణ్, చంద్రబాబు, లోకేష్ పోటీ ఏం లేదు అసలు. Absolutely there is no contest. ఇది రాజకీయ వాస్తవాలు మాట్లాడుకుంటే పవన్కు లోకేష్కు పోటీ అనేది ఊహాజనితమైంది. ఇప్పుడు అవసరం కూడా లేదు. నేను పదిహేను ఏళ్ళు మీతోనే ఉంటాను మహానుభావ్ అని ఆయన చెప్తుంటే ఇంకా ఇంకా సమస్య ఉంది ఇక్కడ. కాబట్టి కానీ లోకేష్ జాగ్రత్తగా ఉన్నాడు పవన్ కంటే కేంద్రంతో డీల్ చేసే విషయంలో. నేను ఇది మీకు గతంలో కూడా చెప్పాను, పవన్ కళ్యాణ్ రెండు పార్టీల మధ్య పొత్తు కుదిర్చాడని అంటున్నారు, కానీ ఈయనకన్నా ముందే పెద్దమ్మ పురంధేశ్వరితో సహా వెళ్ళి లోకేష్ కూడా పొత్తు కుదు పొత్తుకు కావాల్సిన పూర్తి ప్రాతిపదికగా ఏర్పాటు చేసి మా నాన్నకంటే నేను ఒక రెండు అడుగులు వేసి ముందుకు వేయడానికి కూడా రెడీగా ఉన్నాను మీతో అని ఒక మెసేజ్ కూడా ఇచ్చొచ్చాడు. So this is fact. అందుకనే ఇప్పుడు ఈయన చెప్పింది కూడా వాళ్ళు చెప్పట్లేదు. చూద్దాం ఏమ్మా ఏం జరుగుతుందో.
సార్
రాజకీయం అంటే ఏముందండి, మేనేజింగ్ కాంట్రడిక్షన్స్ అని విపి సింగ్ ఒకసారి అన్నాడు. వైరుధ్యాలను సర్దుబాటు చేయటం అని, పరిష్కారం చేయటం ఎదుర్కోవడం అనలేదు ఆయన.
సార్ గత కొన్ని రోజులుగా పవన్ కళ్యాణ్ బీజేపీ ఆయుధంగా వాడుకుంటుంది అని పవన్ కళ్యాణ్ గారి మీద ఈ తమిళ పాట, ఈయన ఏదో మాకు ఫ్యాన్స్ ఉన్నారు అని చెప్పి ఒక ఇంటర్వ్యూలో ఆయన ఏదో మాట్లాడడం, ఈయన కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో ఏమైనా విస్తరిస్తారా జనసేన పార్టీని అక్కడని మరొక వాయిస్ వినిపిస్తున్నది. కూటమి కట్టే పరిస్థితి ఉంటుందని.
అన్నా డిఎంకే వాటితో ఈయన కలిసి వెళ్తారు, బీజేపీ ఇవన్నీ కలుపుకుందని.
అంటే మొదటిది మనం గతంలో అనుకున్నట్టుగా తెలంగాణ అనేది మొదట వస్తుంది. తెలంగాణలో బీజేపీ పవన్ కళ్యాణ్ కలుపుకుంటుందా లేదా అనేది బీజేపీ ప్రశ్నే. బీజేపీ వాళ్ళు అసెంబ్లీలో కలుపుకున్నారు, లోక్సభలో కలుపుకోలేదు. ఇది ఇది నిజం, ఇది నగ్న సత్యం.
అవును
కార్పొరేషన్ ఎన్నికల్లో కలుపుకోలేదు. ఇప్పుడు కలుపుకుంటారా ఉప ముఖ్యమంత్రి కాబట్టి ఏమన్నా ఒకటి కొన్ని కేటాయిస్తారా మనకేమి తెలీదు. తెలంగాణలోనే కలుపుకొని వాళ్ళు తమిళనాడులో కలుపుకొని సీట్లు ఇస్తారంటే అక్కడేమి గాలిలో పోయిన పేలపిండి కృష్ణార్పణం అని అక్కడ ఎలాగో వచ్చేది లేదు కాబట్టి పెట్టుకుందామని అనుకుంటే అనుకోవచ్చు. కానీ నేను ఇందాక చెప్పిన పాయింట్ ఈ పాయింట్ కూడా సంబంధం ఉంది. ఆంధ్రప్రదేశ్లో అనుబంధంగా తెలుగుదేశంతో సహాయంగా జనసేన ఉన్నప్పుడు అక్కడ వాళ్ళు ఇప్పట్లో అధికారం, ముఖ్యమంత్రి పదవి దీని గురించి ఆలోచించే అవకాశం లేదు. కాబట్టి పవన్ కళ్యాణ్ యొక్క జనరల్ ఇమేజ్, నేషనల్ ఇమేజ్ పెంచుకోవడం కోసం తమిళనాడును అలాగే ఇతర దక్షిణాది రాష్ట్రాలను వాడుకోవచ్చు. మహారాష్ట్రకి వెళ్ళి ప్రచారం చేశానని చెప్పినట్టే. అందుకనే మొన్న పిఠాపురం సభలో కూడా తమిళుల మీద లేదా డిఎంకే మీద, పెరియార్ మీద చాలా డైలాగులు వదిలినటువంటి పవన్ కళ్యాణ్ అచ్చమిల్లై అచ్చమిల్లై అని సుబ్రహ్మణ్య స్వా భారతి రాసినటువంటి పాటను భయం లేదు భయం లేదు భయం లేదు భయం లేదు కదలిరా అని తెలుగులో కూడా ఒక పాట ఉంటుంది.
అవును
I think సీనారే రాసినట్టుగా ఉన్నాడు దాన్ని. కాబట్టి పవన్ కళ్యాణ్ వే కావాల్సిన ట్విస్టులు, కావాల్సిన ఫ్లాష్లు పెట్టుకొని కథ స్టో స్టోరీ స్క్రీన్ ప్లే వర్కౌట్ చేసుకుంటున్నాడు ఆయన. సో పవన్ సదరన్ స్టోరీ, దీనికి ఒక పెద్ద పేరు పేరు కనుక మీరు పెట్టుకుంటే ఈ సదరన్ స్టోరీలో తన స్థానం ఉండాలి కాబట్టి ఆయన మళ్ళీ తంతికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయాలన్నీ చెప్పాడు. ఆపల పిఠాపురంతో ఆపల. కాబట్టి తమిళనాడులో తప్పకుండా బీజేపీ పవన్ కళ్యాణ్ ఉపయోగించుకుంటుంది ప్రచారానికి కానీ ఇంకోటి కానీ.
ఓకే
కానీ ఈయన వెళ్ళిన మరుక్షణం ఉదయనిధి స్టాలిన్ సనాతనం మీద ఈయన దాడి, పెరియార్ మీద ఈయన దాడి, పిఠాపురం స్పీచ్ అక్కడ వేస్తాడు.
అవును.
అది ఎలా ఉంటుందో తెలియదు, అది చూడాల్సిందే. నేను అంతకుమించి నా ఊహలు నా అంచనాలు అక్కడికి ఆపేస్తాను. కానీ but Pawan Kalyan is trying to become the poster boy of B J P in South India. వాళ్ళ యొక్క ఒక చిన్న ఐకాన్ లాగా, ఒక ప్రచారకుడు లాగా రావాలని మటు కోరుకుంటున్నాను. వస్తాడు కూడా.
అంటే జనసేనకుల అభిమతం అది కాదు కదా సార్, జనసేన వాళ్ళ ఫ్యాన్స్ అభిమతం.
జన సైనికుల అభిమతం అదే నేను ఇందాక చెప్పేది. ఆంధ్రప్రదేశ్లో వాళ్ళైతే ఇప్పటికీ కూడా డిస్టెంట్ సెకండ్, చాలా సుదూరంలోనూ రెండో స్థానం. సరే, ఇప్పుడు గ్లామరు లేకపోతే వాగ్ధాటి లేకపోతే ఆకర్షణ లేకపోతే డబ్బు, ఇవన్నీ ప్రజా జీవితంలో అధికార పీఠాల ముందు ఇవి లెక్కలోకి రావండి. మీ ఖచ్చితమైన సంఖ్యాబలం, మీ ఖచ్చితమైన ఓటింగు, మీ ఖచ్చితమైన పార్టీ యంత్రాంగం, ఇవి వర్క్ వర్కౌట్ కావాలి. జనసేనకు అంత లేదు.
సీన్ ఇంకా ఇంకా తయారు కావాల్సిన అవసరం చాలా ఎక్కువ. మొదటి అడుగులో ఉంది జనసేన, ఇప్పుడు మొదటి అడుగులో ఉంది, అది కూడా సరిగ్గా రెండో అడుగు కూడా వేయటమే ఒక పెద్ద సవాల్ వాళ్ళకు. కాబట్టి జన సైనికులకు ఇది నిరుత్సాహం కలిగించవచ్చు
అంటే అది తెలిసే పవన్ కళ్యాణ్ గారు కాంప్రమైజ్ అయ్యి తగ్గుతున్నాడు కదా సార్ సీట్ల దగ్గర నుంచి కూడా.
ఖచ్చితంగా, ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇక్కడ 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 రాజీ పడినప్పుడు దీన్ని ఎక్కడో చోట కవరప్ చేసుకోవాలి కాబట్టి ఆల్ ఇండియా ఇమేజ్, ఒక జాతీయ ముద్ర కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారు. దానికి తమిళనాడు ఎన్నికలు నెక్స్ట్ వచ్చి తమిళనాడు ఎన్నికలే, పైగా సౌత్లో ఇన్ని వివాదాలన్నీ నడుస్తున్నాయి కాబట్టి ఈయనకు తమిళం కూడా వచ్చు కాబట్టి, తమిళనాడులో పెరిగాడు కాబట్టి ఈ అంశాలన్నీ వస్తాయి. బట్ సనాతన వాదంతో వెళ్ళి తమిళనాడులో ఈయన నెట్టు నెట్టుకు రాగలడా అనేది మటుకు పెద్ద ప్రశ్న. యా
సో అందుకనే వ్యూహం నాకు వదిలేయమని మొదటి నుంచి ఏం చెప్తున్నారా?
ఏమని ఏం వ్యూహం సార్, చంద్రబాబుతో కలిసి ఫైట్ చేయటం పెద్ద వ్యూహం.
నా వ్యూహం ఉంది, నన్ను నాకు వదిలేయండి,
ఇప్పుడు పెద్ద పెద్ద మాటలు
అదే అంటారా? ఇప్పుడు కూడా వేరే వ్యూహంతో వెళ్తున్నారా అని?
ఏది, ఇది కూడా అంతే, నేషనల్ ఇమేజ్ కోసం ట్రై చేయటం, జాతీయ ఇమేజ్ కోసం ట్రై చేయటం. బీజేపీకి తన అవసరం ఉంది కాబట్టి దాన్ని వాళ్ళకి తన సర్వీసెస్ వాళ్ళకి ఆఫర్ చేయటం, దానికి బదులుగా బదులుగా అని కాదు, ఆ అవగాహనలో భాగంగా జాతీయ స్థాయిలో కూడా వీలైతే తమ పార్టీకి ఒక పాత్ర తీసుకోవటం, ఇలాంటివన్నీ కూడా జరగవచ్చు. కానీ రాజకీయాలు ఇలాగే స్టేబుల్గా డైనమిక్గా ఉంటాయి కదా, క్రియాశీలంగా ఉంటాయి, రకరకాల మార్పులకు గురవుతూ ఉంటాయి.
అవును,
ఉదాహరణకు ఎవరికి ఇష్టం ఉన్నా ఉండకపోయినా తెలుగుదేశం సైట్స్లో పవన్ కళ్యాణ్ ఏం పెడుతున్నారు, మీమ్స్ ఏం పెడుతున్నారు, అసలు పవన్ లేకపోతే ఇదంతా ఎలా ఉంది అనే మాట వాళ్ళు ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నారా, అది నిజమా? ఈ ప్రశ్నలన్నీ ఉన్నాయి కదా. కానీ ఒకటైతే పవన్ కళ్యాణ్ మొన్న పిఠాపురంలో మాట్లాడిన రెండు కీలక అంశాల్లో రాష్ట్ర స్థాయిలోనూ జాతీయ స్థాయిలోనూ మేజర్ కరెక్షన్స్ చేసుకున్నారు అనేది మటుకు నిజం.
ఓకే
ఇంకా వ్యూహాత్మకంగా ఏం చేస్తారు అన్నది నిజానికి ఆయన మొన్న పిఠాపురంలో ఆ ప్రకటన చేసి ఉండాల్సిన, ఆయన చేయలేదు, అది ఎమోషనల్గా వెళ్ళిపోయింది. మళ్ళీ ఏమన్నా కార్యవర్గ సమావేశం అది జరిపి ఏమన్నా చెప్తారేమో, we to watch.
సరే సార్, ఏంటి హాట్ టాపిక్గా విడదల వర్సెస్ లావు పోటాపోటీగా ప్రెస్ మీట్లు, గతం తాలూకు గొడవలను మీడియా.
Yeah.